హలో అండి, welcome to Siri's Daily Vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ariselu ప్రిపేర్ చేయటం అండి. మాకు ఆర్డర్ వచ్చాయి. ఆర్డర్ కోసమని మేము కొంచెం త్రీ కేజెస్ అంతా ariselu ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ariselu ఎలా ప్రిపేర్ చేస్తున్నామో, అంటే మేము మా ఆర్డర్స్కి ఎలా ప్రిపేర్ చేస్తున్నామో చూపిద్దాము అని జస్ట్ అలా వీడియో తీసాము. దీనికి మెజర్మెంట్స్ ఏమి లేవు, జస్ట్ నార్మల్గా మేము చేసిన ariselu వీడియో ఒకటి అలా వీడియో తీసి పెట్టేసాము. సో ఇక్కడ వచ్చేసి మేము అరిసెలోకి పాకం పట్టేస్తున్నాము. సో బెల్లం పాకం అంటే లే లేత ముదురు పాకం వచ్చేలాగా పట్టాలి. సో ఇక్కడ మేము చెక్ చేస్తున్నాము పాకం అయిందా లేదా అని. మనం ముందుగానే బెల్లాన్ని మనకి పిండి ఎంత ఉందో దానికి తగ్గట్టుగా బెల్లం తీసుకొని దాన్ని ముందే కరగబెట్టేసుకొని వడగట్టేసుకొని మనం ఏ పిండిలో అయితే మన ఏ గిన్నెలో అయితే కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో ఈ బెల్లం దాంట్లోనే మనం కొంచెం యాలక్కాయ పొడి, కొంచెం నెయ్యి, ఇంకా మన దగ్గర ఉన్న తడి బియ్య పిండి ఉంటుంది కదా, అది వేసి కలుపుకోవాలి. సో దానికోసమని వెడల్పుగా ఉన్న గిన్నె యూస్ చేయాలి. సో ఇక్కడ మేము ఆల్రెడీ పాకం వచ్చేసింది. దానికోసమని కొంచెం యాలక్కాయ పొడి, నెయ్యి, ఇంకా బియ్యం పిండి వేసి కలిపేసాము గట్టిగా. సో ఇలా కొంచెం గట్టిగా అయ్యేలాగా ముద్దొచ్చేలాగా ఇలా కలుపుకోవాలి. మధ్యలో ఎక్కడన్నా ఆపేస్తే ఉండలు ఉండలుగా అయ్యి పాక్ అంటే పిండి సరిగ్గా రాదు. సో మనం గట్టిగా తిప్పుతూ ఉండాలి, చేయి కాలుతు కాలుతూ ఉంటుంది. కొంచెం కొంచెం బలం ఎక్కువ యూస్ చేసి ఇక్కడ తిప్పుతూ ఉండాలి. సో ఇక్కడ నేను అంతా కలిపేసాను. నెక్స్ట్ ఈ సైడ్కి పెట్టేసుకొని బాగా, ఒకవేళ ఎప్పుడన్నా పాకం అనేది లూజ్గా ఉంది అని అనుకోండి, మనం పిండి వేసినా కూడా కొద్దిసేపు అలా అలా మూత తీసేసి పక్కకు పెట్టేసామనుకోండి, కొంచెంసేపటికి ముద్దలాగా అవుతుంది. సో ముద్దలాగా అయ్యాకనే మనం అరిసెల్లాగా చేసి ఆయిల్లో వేస్తే బెటర్ అండి. లేకపోతే మనం అలా వేస్తుంటేనే సాగిపోయి సరిగ్గా రావు, ఒకటికొకటి అతుక్కుంటూ ఉంటాయి. సో కొంచెం ముద్ద అయ్యేలాగా ఎందుకైనా మంచిది, మనం కొంచెం ఎక్కువనే మనం ఇప్పుడు ఎంత పిండి అనుకుంటామో దానికి ఒక ఇంకొక హాఫ్ కేజీ మిగిలేలాగానే పిండి ఉండేలాగా మనం పట్టించుకుంటే బెటర్. ఎక్కువ ఏమంటారు, పిండి ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయితే మనం అప్పటికప్పుడు చేసుకోవటం కష్టమైంది. సో ఇక్కడ నేను ఇంకా దాని మీదనే నెయ్యి వేసి పక్కకు పెట్టేసుకుంటే అది ఆరిపోకుండా అలా ఉంటుంది. సో ఇంకొంచెం పిండిని వేరే గిన్నెలో తీసుకొని పక్కన ఒక ఆయిల్ గి ఒక ఆయిల్ ఏమో గిన్నెలో పోసుకొని చిన్న చిన్న ప్లాస్టిక్ దాని మీద చిన్న చిన్న ఉండలతోటి అలా అరిసెల్లాగా చేసుకొని మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్నాక మళ్ళీ అవన్నీ తీసి మన ariselu ఒత్తే గిన్నె ఉంటుంది, చెక్క చెక్క లేకపోతే ఏదన్నా మనం ఒత్తి ఒత్తినాక ఆ ఆయిల్ అనేది కిందికి వెళ్ళేలాగా ఉండేలాగా ఏదన్నా గిన్నె లాంటిది తీసుకుని ఇక్కడ చిన్నది చిల్లులు గంటల ఏమంటారు చిల్లులది జల్లెడలాగా ఉంది, దాని కింద ఒక కొంచెం పెద్దది ఏదన్నా గిన్నెలాగా పెట్టుకుంటే మనం ఇప్పుడు ప్రెస్ చేసిన ఆయిల్ అరసకున్న ఆయిల్ ప్రెస్ చేస్తే అది కిందికి పోయేలాగా మళ్ళీ అది నెక్స్ట్ యూస్ చేసుకోవచ్చు మనం ఇందులోనే పోసుకొని. సో ఇక్కడ మనం నేను వేస్తూ ఉన్నాను, అందులోంచి ఆయిల్ అంటే ariselu తీసి మళ్ళీ అవి వేరే గిన్నెలో వేస్తే అవి ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా కిందికి వెళ్ళిద్ది. అవి తీసి మళ్ళీ ఇక వేరే గిన్నెలో వేసుకుంటే అప్పుడు మన ariselu prepare అవుతాయి. కొంచెం గట్టిగా ఒత్తుకుంటే ఎక్సెస్ ఆయిల్ అనేది అంతా బయటకు వచ్చేస్తుంది. సో మరీ మరీ డార్క్గా కాకుండా ఒక మోడరేట్గా కాల్చుకొని అది తీసి పక్కకు పెట్టేస్తే ariselu అనేవి మంచిగా వస్తాయి. ఇలానే దాని మీదనే ఒత్తేసి ఆయిల్ అలా తీస్తే మ్యాక్సిమం ఇంకా ఆయిల్ ఉంటూనే ఉంటుంది. సో అలా లేకుండా మనం గట్టిగా దానికంటూ సపరేట్గా ఎంత లేదనుకున్నా ఒక త్రీ మెంబర్స్ యూజ్ ఉంటే ariselu చేయటానికి బాగా వస్తాయి ariselu అనేవి. సో ఇక్కడ మేము ముగ్గురం కలిసి చేస్తున్నాం ariselu. ఒకళ్ళు తీయట ఒకళ్ళు ariselu ముద్ద చేసి వేస్తే ఇంకొకళ్ళు అందులోంచి తీసి అరిసెల్ని ఆయిల్లోంచి తీసి వేరే గిన్నెలో వేస్తే వాళ్ళు ప్రెస్ చేసి ఇంకా డైరెక్ట్గా మా ఇదంటే మనం ఎందులో వేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసేసుకుంటే ariselu అనేవి అలా అయిపోతాయి. సో అప్పుడు కొంచెం పని అనేది ఈజీగా త్వరగా అయిపోయింది. ఇద్దరే చేయాలి అంటే ఒకళ్ళు వేస్తూ ఉంటుంటే ఇంకొకళ్ళు ariselu తీసి వేరే గిన్నెలో వేసి మళ్ళీ వాళ్ళే చేయాలంటే కొంచెం లేట్ అయ్యిద్ది. సో ఇది ఒక కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయ్యిద్ది. సో ముగ్గురు అయితే తొందరగా అయిపోతాయి ఎన్ని ఎన్ని అరిసెలైనా కూడా. సో నాకు తెలిసి అయితే ariselu అనేది కొంచెం ఈజీగానే అనిపిస్తుంది. పాకం ఒకటి మనం మంచిగా ప్రిపేర్ చేసుకుంటే ariselu అనేది ఈజీ. పాకం సరిగ్గా రాకపోతే ఇది ariselu చేయటం అనేది చాలా కష్టం. సో ఏదైనా పాకంతోటే ఉంటుంది. పాకం మంచిగా వస్తే మనకి ariselu కూడా మంచిగా వస్తాయి. చూడటానికి రౌండ్గా అన్నీ. కొంతమంది ఇప్పుడు అన్నీ ఒకే సైజు లాగా రావాలంటే ఏదైనా గిన్నెల ఒక గరిటెలాగా పెట్టుకొని ఆ గరిటెతోటి మనం పిండి వేసుకొని ప్రతి అరిసెకి అలా చేసుకుంటే అవి అన్నీ ఒకేలాగా సమానంగా వస్తాయి. లేదు అంటే ఇలా విడివిడిగా వస్తాయి. సో అన్ని ariselu ఇలా ఒక గిన్నెలో వేసుకొని చేసుకుంటే అయిపోయింది. సో లాస్ట్లో ఇలా నేను డిస్ప్లే చేద్దామని ఇలా ఇన్ని ariselu అయ్యాయి. సో ariselu ఇలా ఫ్రెష్గా చూపిస్తున్నాను. Thank you so so much అండి. Please support our small business.